సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని మునిపల్లి గ్రామం నివాసి పి అలీం బైక్ మెకానిక్ గత కొన్ని నెలలుగా క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నాడు. ఈ విషయాన్ని చైర్మన్ సుధాకర్ రెడ్డి సహకారంతో మంత్రి దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. మంత్రి దామోదర్ రాజనరసింహ, త్రిషమ్మ వెంటనే స్పందించిన రాజనరసింహ ఫౌండేషన్ ద్వారా ఆర్థిక సహాయం అందించారు. మెరుగైన చికిత్స కోసం ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్ కి వెళ్లమని సూచించారు. ఇందులో పాల్గొన్న ఏఎంసీ చైర్మన్ సుధాకర్ రెడ్డి, మైనార్టీ అధ్యక్షులు ఇస్మాయిల్ పటేల్, యువ నాయకులు రేగోటి నరేష్, మాజీ ఎంపీటీసీ యాదయ్య, యూత్ అధ్యక్షులు ఎల్లాగౌడ్, మాజీ ఉప సర్పంచ్ ప్రభుదాస్, కధీర్, ఇర్ఫాన్, బి రమేష్, ప్రభు, మజ్జు ముజ్జు తదితరులు పాల్గొన్నారు. అలీం కుటుంబ సభ్యులు, గ్రామస్తులు మంత్రి దామోదర రాజనరసింహకు, త్రిషమ్మకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
గారు రాజనరసింహ ఫౌండేషన్ ద్వారా ఆర్థిక సాయం అందించడం జరిగింది. మెరుగైన చికిత్స కోసం ఎంఎన్జే హాస్పిటల్కి వెళ్ళమని సూచించడం జరిగింది. आप कुछ बोलना हो तो बात करो। शुक्रिया।
ఈ మునిపల్లి గ్రామ ప్రజల తరపున రాజనరసింహ ఫౌండేషన్ చైర్మన్ త్రిషమ్మ గారికి మరియు గౌరవ మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారికి మా గ్రామ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాను.